హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు నేను మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా నేను అమలాపురంలోనే చేయించుకున్నానండి. సో ఈరోజు నేను నా మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూపించబోతున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.
అందరికీ కూడా.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ వచ్చి మ్యాంగో కలర్ బ్లౌజ్ అండి ఇది. సో ఈ బ్లౌజ్ వచ్చి మొత్తం అంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది అనమాట. చక్కగా ఇలా నెక్కి డిజైన్ వచ్చింది. సో హ్యాండ్స్కి వచ్చి ఇలా వచ్చింది అనమాట. హ్యాండ్స్ కూడా మొత్తం అంతా వర్క్ వచ్చింది. సో అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి గోల్డ్ కలర్లో వచ్చినాయి. సో హెవీ వర్క్ కాదండి, సింపుల్ వర్కే. సో ఎక్కువగా హెవీ బ్లౌజ్ కలెక్షన్ ఏమీ ఉండదు నాకు, జస్ట్ నార్మల్ బ్లౌజెసే ఉంటాయి. ఎక్కువ హెవీగా ఇష్టపడను, అకేషన్స్కి అయినా కూడా సింపుల్గానే ఇష్టపడుతూ ఉంటాను. సో ఈ పర్ల్ వర్క్ మధ్యలో చిన్న స్టోన్ వచ్చిందండి. సో మధ్యలో స్టోన్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. సో ఈ ఒక్క బ్లౌజు మనం డిఫరెంట్ డిఫరెంట్ సారీస్కి పేర్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా షేర్ చేస్తాను. సో ఇదండి, చాలా రీజనబుల్ ప్రైస్కే నేను ఈ మగ్గం వర్క్ చేయించుకున్నాను.
సో ఈ బ్లౌజ్
చాలా బ్లౌజ్కి నేను ఏ సారీ పేర్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చి maroon colours maroon colour blouse. ఈ బ్లౌజ్ వర్క్ చాలా హెవీగా వచ్చిందండి. సో ఇది మనకి బ్లౌజ్ వర్క్ అంతా ఇంత హెవీగా వచ్చింది.
పర్ల్స్
ఉన్నాయి అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది. అండ్ మధ్య మధ్యలో స్టోన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మనకి థ్రెడ్ వర్క్ చాలా అందంగా చేశారు. హ్యాండ్స్కి వచ్చి యాక్చువల్గా ఈ బ్లౌజ్, ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ని కావాలని చేయించుకున్నది కాదు, సారీకి మ్యాచ్ అవుతుందని నేను ఇలా బ్లౌజ్ ఇలా తీసుకున్నా అన్నమాట. నేను కావాలని చేయించిన మగ్గం వర్క్ బ్లౌజ్ కాదు ఇది. సో యాక్చువల్గా నేను ఇది హ్యాండ్స్ గురించి తీసుకున్నానండి. హ్యాండ్స్ చాలా బాగా నచ్చాయి నాకు.
సో మంచి హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. హ్యాండ్కి మనకి ఇలా వచ్చిందనమాట. సో ఇవన్నీ జూకీస్ లాగా వచ్చాయి. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట మధ్యలో. సో హ్యాండ్ గురించే తీసుకున్నాను నేను, చాలా రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నానండి. చాలా డిఫరెంట్ సారీస్కి పేర్ చేయొచ్చు. సో ఇది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో చాలా హెవీ వర్క్ ఉంది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ తీసుకున్నదే నేను ఎందుకు, వెనకాల కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఇలా వస్తుంది కదండి బ్లౌజ్ ఇక్కడ. సో ఇదన్నమాట, చాలా బాగా వచ్చింది. అండ్ బ్లౌజ్కి ఏ ఏ కలర్ శారీస్ని పేర్ చేయొచ్చో నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చి కట్ వర్క్ అండి, కట్ వర్క్ బ్లౌజ్ ఇది. ఈ వర్క్ ఒక్క బ్లౌజే కొంచెం హెవీ వర్క్ ఉంటుందన్నమాట. మిగతా అన్ని వర్క్స్ కూడా కొంచెం సింపుల్గానే ఉంటాయి. సో ఇది ఇది కొంచెం వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందన్నమాట. సో ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే ఇది. సో ఇదంతా కూడా మనకి కుందన్ వర్క్ అనమాట. మొత్తం అంతా కుందన్సే ఉన్నాయి. సో కుందన్ వర్క్ ఇదంతా. ఒక థ్రెడ్ వర్క్ ఒక్కటే వచ్చిందండి, జస్ట్ ఒక్క లైన్ వచ్చింది, మిగతా అన్నీ కూడా కుందన్సే. హ్యాండ్కి వచ్చి హెవీ వర్క్ అనమాట. హ్యాండ్ వచ్చి మొత్తం కట్ వర్క్, ఇది చాలా హెవీ వర్క్ వచ్చింది. అండ్ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. కుందన్స్ ఇవన్నీ కుందన్సే ఉన్నాయి. చాలా బాగుంటుంది సారీ కూడా చాలా బాగుంటుంది. పట్టు సారీ మీద బ్లౌజ్ అనమాట ఇది. సో ఇక్కడైతే స్టోన్స్ వచ్చాయి. సో ఇదండి. సో ఫ్రంట్ కూడా మనకి ఇలా వచ్చింది అనమాట. సో ఇది కూడా అమలాపురంలోనే చేయించాను.
అండ్ నెక్స్ట్ వచ్చి ఈ పింక్ కలర్ బ్లౌజ్. ఈ పింక్ కలర్ బ్లౌజ్ కూడా నేను హ్యాండ్స్ గురించి తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బ్లౌజ్ ఎందుకు తీసుకున్నాను, చాలా సారీస్కి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది అనమాట. పింక్ బార్డర్స్ ఎక్కువ ఉన్నాయి, సో ప్రతి సారీ మీదకి మ్యాచ్ చేయొచ్చు ఈ బ్లౌజ్ని. బ్లౌజ్ కలెక్షన్ అదే సారీ కలెక్షన్ కూడా చూపిస్తాను మీకు. సో హ్యాండ్ వర్క్ ఇలా వచ్చింది అనమాట. సో హ్యాండ్ వర్క్ గురించి నేను ఈ బ్లౌజ్ తీసుకున్నానండి. సో చాలా బాగుంది హ్యాండ్ వర్క్ అంతా కూడా, మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ ఇదంతా కూడా స్టోన్స్ అనమాట. చాలా అందంగా ఉంది హ్యాండ్ వర్క్. సో చాలా రీజనబుల్ ప్రైస్కే చేసి ఇచ్చారు. అండ్ ఇది అమలాపురంలో కాదు, యాక్చువల్గా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. ఇది కూడా నేను బ్లౌజ్ ఇలా కొన్నాను అనమాట, నేను కావాలని చేయించింది కాదు. చాలా సారీస్కి మ్యాచ్ అవుతుంది బ్లౌజ్, దాని గురించి ఇలా తీసేసుకున్నాను అండ్ స్టిచ్ చేయించేసుకున్నాను. ఏ ఏ సారీస్కి మ్యాచ్ అవుతుందో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చి చాలా simple blouse, simple work, thread work ఉంది అండ్ స్టోన్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో చాలా లైట్ వెయిట్ అనమాట, అంత హెవీ వర్క్ లేదు ఇది. సో లైట్ వర్క్ అనమాట, చాలా తక్కువ వర్క్. కానీ ఇది కూడా అమలాపురంలోనే చేయించుకున్నాను. సో థ్రెడ్ వర్క్ వచ్చింది, మధ్య మధ్యలో కుందన్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇది పట్టు సారీ మీద బ్లౌజ్. ఈ ఈ బ్లౌజ్ కూడా నేను ఒక టూ త్రీ సారీస్ మీద పేర్ చేశానండి. సో ఇలా వచ్చిందనమాట. సో ఇది హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను, ఎందుకంటే శారీ వచ్చి చాలా హెవీ శారీ ఉంటుంది. సో శారీ హెవీ అయినప్పుడు బ్లౌజ్ కొంచెం మనం ఈజీగా క్యారీ చేసేలా వేసుకుంటే మనకి బాగుంటుంది. లేదంటే బ్లౌజ్ హెవీ వర్క్ ఉండి శారీ కూడా హెవీగా ఉంటే క్యారీ చేయడం చాలా కష్టమైపోతుంది. సో ఇదన్నమాట. ఇది చాలా సింపుల్ వర్క్ అండ్ చాలా తక్కువ ప్రైస్కి చేయించుకున్నాను.
ఫైవ్ హండ్రెడ్కే చేయించుకున్నాను. చాలా సింపుల్ వర్క్ అనమాట. సో ఈ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి ఒక్కటే హెవీ వర్క్ ఉంటుంది. అండ్ నెక్ వచ్చి చాలా సింపుల్ వర్క్ అనమాట. యాక్చువల్గా ఇది మా రిలేటివ్స్లో ఒకరు చేశారనమాట. చాలా సింపుల్ వర్క్ ఉంటుంది నెక్కి, కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. సో
అవ్వాలంటే లుకింగ్ ఏమైనా చూపిస్తూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో, లేదంటే మనం ప్రాజెక్ట్ చేయలేము.
యాక్చువల్గా సారీ చా మొత్తం ప్లెయిన్ అనమాట, అసలు ఏ డిజైన్ ఉండదు. సో దాని గురించి వర్క్ చేయించుకున్నాను. సో హ్యాండ్స్ వచ్చి మనకి చాలా బాగా వచ్చింది చూసారా, హ్యాండ్స్ చాలా బాగా చేశారు. హ్యాండ్ వర్క్ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజ్ అంటే, ఎందుకంటే శారీ వచ్చి ప్లెయిన్ శారీ అండి, పట్టు శారీనే కాకపోతే ప్లెయిన్ శారీ అనమాట. సో ప్లెయిన్ శారీకి ఇలాంటి బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ శారీ కలర్ కూడా చాలా బాగుంటుంది. శారీ కలర్ వచ్చి మనకి green green and purple colour అనమాట. చాలా బాగుంటుంది శారీ. సో యాక్చువల్గా గ్రీన్ ఇష్టం కాబట్టి ఏ గ్రీన్ శారీ అయినా నాకు చాలా ఇష్టము. సో ఇదండి వర్క్. నెక్కి చాలా సింపుల్ వచ్చింది. అండ్ ఫ్రంట్ మనకి నెక్ కూడా సింపుల్ వచ్చేసింది. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఇలా హెవీ వర్క్ వచ్చింది అనమాట. సో ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది ఈ సారీ. ఇది కూడా ఒకసారి పేర్ చేసి చూపిస్తాను మీకు.
ఇది కూడా చాలా యూజ్ఫుల్ అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే ప్రతి
ఒక్క బ్లౌజ్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ మీద మనం పేర్ చేయొచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని ఏ ఏ శారీస్తో పేర్ చేయొచ్చో మీకు చూపిస్తాను. సో మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel. Bye bye.